బాటిల్ ఫీడ్ చేసే మదర్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. మీరు బేబీకి ఎప్పుడైతే ఈ యొక్క పాలు మిక్స్ చేస్తూ ఉన్నారో పౌడర్ అనేది ఒక స్పూన్ తీసుకున్నప్పుడు 30 ml of water మాత్రమే మిక్స్ చేయాలి. మీకు ఆల్రెడీ ఆ డబ్బాలో ఒక మూత వస్తుంది. ఆ మూతతో మనం ఒక ఫుల్ క్యాప్ తీసుకోవాలి పౌడరు. దాంతోపాటుగా ఇంకొక బాటిల్ వస్తుంది అనమాట. ఆ బాటిల్లో 30 ml of water మాత్రమే తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాతే బేబీకి పట్టించాలి. వాటర్ ఎక్కువ కాకూడదు, అలానే తక్కువగా కూడా ఇవ్వకూడదు అనమాట. If in case water అనేది ఎక్కువ అవుతే బేబీకి న్యూట్రియంట్స్ చాలా తగ్గిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. మీరు వాటర్ క్వాంటిటీ మాత్రమే ఎక్కువగా ఇస్తూ ఉంటారు, అంతేగాని బేబీకి న్యూట్రియంట్స్ అనేవి మొత్తం తగ్గిపోతాయి. సో మీరు మిక్స్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ వాటర్ని మిక్స్ చేయొద్దు. 30 ml of water per 1 spoon, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయము, తక్కువ వాటర్లో మిక్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే బేబీకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సమ్టైమ్స్ కాన్స్టిపేషన్ కూడా అవుతుందన్నమాట. కోలిక్ పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది, గ్యాస్ట్రిక్ ఎక్కువ అవుతుంది. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కరెక్ట్ క్వాంటిటీలో బేబీకి పౌడర్ని వాటర్ని మిక్స్ చేయాలి. ఆ వాటర్ కూడా నార్మల్గా పోయిద్దండి, గోరువెచ్చని వాటర్ పోసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకొని ఆ పాలను మాత్రమే బేబీకి పట్టించాలి. Before mixing must and should hand wash చేసుకోవాలి. బేబీకి యూస్ చేసే ప్రతి ఎక్విప్మెంట్ని లైక్ ఫీడింగ్ బాటిల్స్ని మనం క్లీన్గా చేసుకొని ఆ తర్వాతే ఫీడింగ్ ఇవ్వాలి. Thank you.